నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. దురాశ దుఃఖానికి కారణం. ఆశకు అంతే లేదు అన్నది ఆరోక్తి. దురాశ దుఃఖము చేటు అన్న సామెత మనం నిత్యం వింటూనే ఉంటాం. అయితే అసలు ఆశ అనేది ఉండకూడదని కాదు. హద్దులు దాటిన ఆశ, పరిధులు దాటిన కోరిక మనిషిని ప్రయత్నశీలుణ్ణి చేసి తాను ఆశించిన ఫలితాలను అందుకోవటానికి ప్రోత్సాహమిస్తాయి. జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా భవిష్యత్తు పైన ఉన్న చిన్న ఆశ మానవుణ్ణి ధైర్యంగా ముందుకు నడిపిస్తుంటాయి. అయితే ఈ ఆశ అత్యాశగా మారి హద్దుల్ని ఆక్రమిస్తే అది మనిషి పాలిట శాపంగా మారి అతడిని నరక ప్రయాణం చేస్తుంది. కొన్ని సందర్భాలలో ప్రాణాలకు కూడా మప్పు వస్తుంది. మనలో కూడా చాలామంది ఇంకా ఇంకా సంపాదించాలని అత్యాశతో కుటుంబ సౌఖ్యాన్ని, వ్యక్తిగత ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ వాళ్ళు ఉన్నారు. దుర్మార్గులకు, దౌర్జన్యాలకు పాల్పడి మానవ మనుగడకు నరకంగా మారుస్తున్న వాళ్ళు ఉన్నారు. నిజానికి వీరంతా ఆ సంపదను అనుభవిస్తున్నారంట అంటే కాదు అనేది జగమెరిగిన సత్యం. అందులో చాలామంది తమ దురాశకు పరుగు పందెంలో ప్రాణాలు పోగొట్టుకున్నారది పచ్చి నిజం. అందుకే అత్యాశగా పోకుండా ఉన్నదానితోనే తృప్తిగా జీవించటం మనం నేర్చుకోవాలి. ప్రాప్త ప్రాప్తమైన ఆశమైన పాదివేళ్ళు అనుకోని జీవితాన్ని ఆనందంగా గడపాలి. అప్పుడు ప్రతి ఇల్లు ఆనందాల హరివిల్లుగా మారుతుంది. ఆత్మీయత పోద పొదరిల్లులో నవ్వులు కురిపిస్తుంది. ఆశ లక్ష్యాన్ని చేరుస్తుంది. దురాశ మనిషిని పతనం చేస్తుంది. విద్యార్థులారా, ఆశ పెట్టుకోండి, దురాశను దూరం చేసుకోండి. ధన్యవాదాలు.